సో ఇప్పుడు ఆంధ్ర హిస్టరీకి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ చూద్దాము. భారతదేశంలో విద్యార్థులు సుహృలేఖను కంఠస్థం చేస్తుండటం చూశానని రాసిన చైనా యాత్రికుడు ఎవరైనా ఉన్నారు? ఇత్సింగ్. సో ఇత్సింగ్ అంటే కంఠస్థం చేస్తున్నట్లు ఎప్పుడంట, అంటే కంఠస్థం చేయడం వల్ల వీళ్ళకు ఇత్సింగ్ అంటే దురద వేసింది అనుకోండి, అంటే కొంచెం సిల్లీగా ఉంది, but yes you have to be silly sometimes in order to remember the answers. ఇంకొకటి, కుమారిల భట్టు ప్రచారం చేసిన తాత్విక సిద్ధాంతం ఏంటి అని. దీనికి ఆన్సర్ పూర్వమీమాంస. జనరల్గా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే, కుమార అంటే చిన్న వయస్కు వాళ్ళు అని అర్థం కదా, శిశు, కిషోర్, తరుణ్ అట్లా. సో ఆ విధంగా కుమార అనేది మన జీవితకాలంలో పూర్వంగా ఉండే కాలం కదా, తర్వాత మనం పెద్దవాళ్ళు అవుతాం మళ్ళీ దశలు. కాబట్టి పూర్వంలో మనం ఏ విధంగా ఉంటాము, కుమారులై ఉంటాం. కాబట్టి పూర్వమీమాంస అనేది కుమారిల భట్టు గురించి చెప్తుంది. ఇది జనరల్గా ఎందుకు ఎంఫసైజ్ చేసి చెప్తున్నానంటే, కుమారిల భట్టు రాసింది పూర్వమీమాంసకు సంబంధించా లేదా ఉత్తరమీమాంస అని కన్ఫ్యూజన్ ఉంటుంది. సో పూర్వ కుమారిల అని గుర్తుపెట్టుకుంటే ఈజీ అవుతుంది. కాకతీయుల కాలంలో గ్రామాధికారుల సంఖ్య ఇది 12. మనం జనరల్గా హిస్టరీ చదివితే పన్నిద్దరు ఆయోగాండ్రు అని ఉంటుందన్నమాట బేసల్ హనుమంతరావు బుక్లో. సో పన్నిద్దరు అంటే 12 మంది, అది గ్రామాధికారుల సంఖ్య గురించి చెప్తుంది. ఇంకొక విషయం చెప్పదలుచుకున్నా, ప్రతిదీ నిమోనిక్స్ ఏదో స్మార్ట్ వే టెక్నిక్ అంటే ఏదో అవుట్ ఆఫ్ the blue మనకు బ్లైండ్గా ఆన్సర్ ABCD ఏవో పెట్టేస్తే వచ్చేస్తాయి మన ఈ టెక్నిక్స్ ద్వారా అనుకోవద్దండి. మనం కూడా బాగా కష్టపడి చదువుతూ ఉండాలి, చదవాలి కూడా. ఇది ఏంటంటే సప్లిమెంట్ అవుతాయి మీకు ట్రిక్స్ టెక్నిక్స్ అన్నీ. కాకపోతే ఎవరైతే ర్యాంక్ రాలేక బాగా కష్టపడి చదివినప్పటికీ మిస్ అయిపోతుంటారో వాళ్ళ కోసం నేను చెప్పే ఈ టెక్నిక్స్ స్మార్ట్ వే preparation బాగా హెల్ప్ అవుతుంది. ఎస్పెషల్లీ ఎవరైతే వర్కింగ్ పీపుల్ ఉంటారో వాళ్ళకు చాలా తక్కువ టైం ఉంటుంది కాబట్టి వాళ్ళు కంప్లీట్గా చదవలేకపోవచ్చు. కాబట్టి నేను వాళ్ళు చదువుతున్న దానికి నేను చెప్తున్న ఈ టెక్నిక్స్ యాడ్ చేసుకోవడం వల్ల వాళ్ళకు టైం సేవ్ అవుతుంది. మళ్ళీ మళ్ళీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ సంవత్సరాల కొద్దీ ఏజ్ అంతా పోగొట్టుకోవాల్సిన అవసరం ఉండదు. సంగీత సుధాకరం అనే సంగీత శాస్త్ర గ్రంథాన్ని రచించింది ఎవరు? సో సంగీతము అన్నాడు కదా, సో సంగీతము అంటే సింగర్. సో సింగరు సింగభూపాలుడు, సింగరే ఈ రెండో సింగభూపాలుడే సంగీత సుధాకరం రాశాడని గుర్తుపెట్టుకోవచ్చు. సింగ సింగ సింగర్ సంగీతం.
15వ శతాబ్దిలో వ్రాత కోసం కాగితాన్ని వాడినట్లు చెప్పింది. దీన్ని శ్రీనాథుడు చెప్పాడు. జనరల్గా ఇది బిఎస్ఎల్ హనుమంతరావులో బుక్లో ఉందన్నమాట. చాలా క్వశ్చన్స్ ఏపీ హిస్టరీకి సంబంధించి డైరెక్ట్ బిఎస్ఎల్ హనుమంతరావు నుంచే ఎక్స్ట్రాక్ట్ చేయబడ్డాయి అన్నమాట ఈ ఎగ్జామినర్లో. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. నేను ఈ బిఎస్ఎల్ హనుమంతరావుకు సంబంధించి ఈ రాబోయే రోజుల్లో కొన్ని వీడియోస్ చేస్తాను, ఎంటైర్ సిరీస్. సో మీరు దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని స్మార్ట్ వేలు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అన్నట్లు కూడా వీడియోస్ చేస్తాను. So don't miss them. So Bobbili యుద్ధం జరిగిన సంవత్సరం. సో ఇది 1757. జనరల్గా 1857 సిపాయి తిరుగుబాటు కూడా 100 సంవత్సరాలు తర్వాత జరిగింది. దానికంటే 100 సంవత్సరాల ముందు కరెక్ట్గా ఈ బొబ్బిలి యుద్ధం అంత ఇంపాక్ట్ చూపించే యుద్ధము అన్నట్లుగా జస్ట్ గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా గుర్తుంటుంది. నానాసాహెబ్ తిరుగుబాటు స్ఫూర్తితో గోదావరి ఏజెన్సీ ప్రాంతంలో తిరుగుబాటు చేసింది ఎవరు? దీనికి ఆన్సర్ కోరుకొండ సుబ్బారెడ్డి. ఇది కూడా బిఎస్ఎల్ హనుమంతరావు నుంచి ఇచ్చాడు. జనరల్గా ఈ కోరుకొండ సుబ్బారెడ్డి ఈ తిరుగుబాటు చేస్తున్న సందర్భంలో ఈ నానాసాహెబ్ వస్తాడు, తర్వాత ఏదో కొంచెం ఆయన సహాయం చేస్తాడు ఆర్థికంగా అన్నట్లుగా, ఏదో గిఫ్ట్ ఇస్తాడు అన్నట్లుగా ఈ కోరుకొండ సుబ్బారెడ్డి ఈ విధంగా తిరుగుబాటు చేశానని తర్వాత బ్రిటిష్ వాళ్ళకి చెప్పినట్లు ఆ బుక్లో రాసుందనమాట. కాబట్టి ఆ సందర్భంలో ఈ క్వశ్చన్ రాసి చేశారు. అంటే ఈయన కోరుకున్నాడు అంటే కొద్దిగా ఈయన ఏదో కోరుకున్నాడు, కోరుకొని ఉద్యమం చేశాడు అన్నట్లుగా మీరు గుర్తు పెట్టుకుంటే జనరల్గా మీకు ఆ విధంగా గుర్తుండిపోతుంది అనమాట. ఆంధ్రాలో వెలువడిన తొలి రాజకీయ పత్రిక ఏది అన్నాడు. సో దీనికి ఆన్సర్ ఆంధ్ర ప్రకాశిక. జనరల్గా ఆప్షన్స్లో ఆంధ్ర మాత లేదా ఆంధ్ర పత్రిక, దీంతో పాటుగా ఆంధ్ర ప్రకాశిక ఈ విధంగా ఇచ్చాడంటే మనం చదువుకున్న ఆప్షన్స్లో ఇదేంటి అని సిమిలర్గా ఉన్నాయి అని చెప్పి కన్ఫ్యూజన్ వస్తుంది. కాబట్టి నిమోనిక్స్ పెట్టుకోవాలి దీనికి. సో ఈ విధంగా మనకు నిమోనిక్స్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి అంటే ప్రకాశిక అంటే సన్, రాజకీయాల్లో రాణించాలి అంటే సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఉండాలి అన్నట్లుగా గుర్తుపెట్టుకోండి, మీకు గుర్తుండిపోతుంది. తన ఆభరణాలను తిలక్ స్వరాజ్య నిధికి సమర్పించి విదేశీ వస్తువులను తగలబెట్టిన తొలి తెలుగు మహిళ అని అడిగారు. దీనికి ఆన్సర్ అన్నపూర్ణమ్మ. దీనికి చూసారా, కనకమ్మన, పొనక కనకమ్మన లేదంటే మాగంటి అన్నపూర్ణమ్మ అని డౌట్ వస్తుంది. కాబట్టి ఆ అన్నపూర్ణమ్మ గారు అమ్మలాగా అడిగిన వెంటనే అన్నం పెట్టినట్లు తన ఆభరణాలను దేశ బాగు కోసం అన్నపూర్ణమ్మ గారు దానం చేశారు అని చెప్పి గుర్తుపెట్టుకోండి, అన్నపూర్ణమ్మ. సో ఆ విధంగా గుర్తుంటుంది.
సో ఇలాంటి వీడియోస్ ఇంకా చేసి ఈ ఛానల్ సస్టైన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో బై మీ కాఫీ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి ఈవెన్ స్మాల్ అమౌంట్ కూడా కాంట్రిబ్యూట్ చేయొచ్చు. Even if it is small, still it is great. Thank you.